అందరికీ నమస్తే, welcome back to my channel. ఎప్పుడు ఇడ్లీలు చేసినా సాఫ్ట్గా మెత్తగా దూదిలాగా రావాలంటే నేను చెప్పే ఈ టిప్స్ని ఫాలో అవ్వండి. మీకు కావాల్సిన విధంగా చాలా టేస్టీగా వస్తాయి. చూస్తున్నారు కదా వీడియోలో ఎంత సాఫ్ట్గా దూదిలాగా ఎంత బాగున్నాయో, నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత సాఫ్ట్ గా వస్తాయి. సో నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చెప్తాను, చూసేయండి. దీనికోసం ఒక కప్పు మినపగుళ్ళు తీసుకొని అందులోనే హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. నేను అటుకుల్ని కూడా పప్పు నానబెట్టేటప్పుడే తీసుకుంటాను. మనం తీసుకున్న కప్పుకి ఒకటో వంతు అటుకులు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా వాటర్ వేసి మంచిగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత నీళ్లు వంపేసి ఇవన్నీ కూడా మునిగే వరకు, మునిగే దానికన్నా కొంచెం ఎక్కువనే వాటర్ వేసి నానబెట్టుకోవాలి. మినపప్పు నాని ఇంకా కొంచెం ఉబ్బుతుంది కాబట్టి వాటర్ ఎక్కువనే పడుతుంది. ఈ బౌల్ చిన్నగా అయిపోయింది, సో నేను వేరే బౌల్లోకి పప్పుని ట్రాన్స్ఫర్ చేసుకున్నా. ఇప్పుడు ఇంకోటి పెద్ద బౌల్ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే పప్పును మెజర్ చేసుకున్నామో ఆ కప్పుతోనే 2 కప్పుల ఇడ్లీ రవ్వను తీసుకోవాలి. దీన్ని కూడా వాటర్ వేసి మంచిగా వాష్ చేసుకోవాలి. పప్పుని ఎప్పుడైతే నానబెట్టుకుంటున్నామో అప్పుడే ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టుకోవాలి. ఇలా రెండు ఒకటేసారి నానబెట్టుకోవడం వల్ల ఇడ్లీ రవ్వ కూడా మంచిగా నాని ఇడ్లీలు చాలా చాలా సాఫ్ట్ గా స్పాంజీగా వస్తాయి. ఇలా ఇడ్లీ రవ్వని ఒకసారి మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం అలా వదిలేస్తే ఇడ్లీ రవ్వ మొత్తం కిందికి వస్తుంది, పైన వాటర్ తేలుతుంది. ఇప్పుడు ఈ వాటర్ ని మొత్తం వంపేసి ఇందులో ఇడ్లీ రవ్వ మునిగేంత వరకు వాటర్ వేసి దీన్ని కూడా 6 to 7 hours నానబెట్టుకోవాలి. మార్నింగ్ ఇవి రెండు కూడా నానబెట్టేసుకుంటే ఈవినింగ్ వరకు మంచిగా నానతాయి. ఈవినింగ్ ఇలా పప్పును తీసుకొని గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మొత్తం ఇడ్లీ రవ్వలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇడ్లీ రవ్వలో వాటర్ యాడ్ చేసాం కదా, పైన ఏమన్నా వాటర్ ఉంటే అవి వంపేసి రుబ్బుకున్న మినపప్పు పిండిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మినపపిండి ఇడ్లీ రవ్వ కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా చేత్తో 2-3 నిమిషాలు మంచిగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకుంటేనే ఇడ్లీలు మంచిగా ప్లఫీగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఇలా రెండు కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా ఒక 2-3 నిమిషాలు ఇలా కొంచెం ఓపిక తెచ్చుకొని కలుపుకుంటే మనకి ఇడ్లీలు చాలా పర్ఫెక్ట్ గా వస్తాయి. ఇప్పుడు ఈ పిండి అంతా మంచిగా కలిసిపోయింది. పిండి మొత్తం ఈ బౌల్లో మంచిగా సెట్ చేసుకొని దీనిపైన మూత పెట్టేసి 6 to 7 hours అలా వదిలేయాలి. నైట్ నానబెట్టుకుంటే మనకు మార్నింగ్ వరకు మంచిగా ఫర్మెంట్ అయిపోతుంది. అయితే ఇది చలికాలం కదా, ఇలా వెదర్ కూల్ గా ఉన్నప్పుడు పిండి వేసుకున్న బౌల్ పైన ఏదైనా క్లాత్ తో కవర్ చేయడం కానీ, లేకపోతే ఈ బౌల్ కన్నా పెద్ద బౌల్ ని దాని మీద బోర్లిస్తే కొద్దిగా హీట్ జనరేట్ అయ్యి ఫర్మెంటేషన్ త్వరగా అవుతుంది. లేదంటే వెదర్ ఇలా చల్లగా ఉన్నప్పుడు ఫర్మెంటేషన్ చాలా లేట్ గా అవుతుంది. చూస్తున్నారు కదా, పిండి చాలా మంచిగా పులిసింది. ఈ బౌల్లో మన పిండి వేసినప్పుడు హాఫ్ క్వాంటిటీ ఉండే, ఇదంతా కూడా మంచిగా ఫర్మెంట్ అయ్యి క్వాంటిటీ డబల్ అయ్యింది. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ యాడ్ చేసుకొని స్పూన్ తో మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. పిండి కొద్దిగా గట్టిగా ఉంటే అవసరం అనుకుంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇడ్లీ పిండి అస్సలు గట్టిగా ఉండొద్దు, మనం వేసుకునే దోశ బ్యాటర్ కన్నా కొద్దిగా థిక్గా ఉంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉంటే ఇడ్లీలు మంచిగా సాఫ్ట్గా వస్తాయి. సో మనకి ఇడ్లీ బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పిండిని ఇడ్లీ పాత్రలోకి వేసుకోవాలి. దానికోసం ఇడ్లీ కుక్కర్ని తీసుకొని ప్లేట్స్ మొత్తం తీసేసి 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కుక్కర్ని పక్కన పెట్టేసుకొని ఇడ్లీ ప్లేట్స్ తీసుకొని ఒక దాంట్లోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అన్ని ప్లేట్స్కి కూడా ఈవెన్గా అప్లై చేయాలి. ఎక్కువగా ఆయిల్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. కొద్దిగా లైట్గా సైడ్స్కి అన్నిటికీ కూడా నూనె తగిలేలాగా అన్ని మౌల్స్కి అప్లై చేయండి. ఇడ్లీ మౌల్స్ చుట్టూ కూడా ఈవెన్గా ఆయిల్ ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇలా ప్లేట్లోని అన్ని మౌల్స్కి ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఒక స్పూన్తో నెమ్మదిగా ఈ మౌల్స్లోకి మనం ఇడ్లీ పిండి వేసేసుకోవాలి. నేను ఇడ్లీ పిండి ఎక్కువ వేయట్లేదు, చూస్తున్నారు కదా. ఏదైతే మౌల్డ్ ఉందో దాన్ని కంప్లీట్గా కూడా నేను వేయట్లేదు. అంటే ఇడ్లీలు ఉడికిన తర్వాత కొద్దిగా ఉబ్బుతాయి. మన పిండి ముందే బయటకు వచ్చేలాగా వేసేస్తే ఇడ్లీ ఉబ్బి దానికి స్పేస్ లేక సైడ్స్ కంతా వచ్చేస్తుంది, ఇడ్లీ కూడా షేప్ అవుట్ అవుతుంది. సో ఆ మౌల్డ్లో కొద్దిగా స్పేస్ ఉండేలాగా ఇడ్లీ పిండిని వేసుకోండి. ఇలా ఒకదానిపైన ఒకటి ప్లేట్స్ని పెట్టుకోవాలి. ఈ ప్లేట్స్ని పెట్టుకునేటప్పుడు ఇడ్లీ బ్యాటర్ ఉంది కదా, దానిపైన హోల్ ఉండేలాగా చూసుకోవాలి. ఇడ్లీ బ్యాటర్ వేసిన మోల్డ్ ఉంది కదా, దానిపైన పెట్టే ప్లేట్ హోల్స్ కవర్ అయ్యేలాగా ఉండాలి. ఇప్పుడు చూడండి, ఈ ప్లేట్ పెట్టాను కదా, చూస్తున్నారు కదా, కనిపిస్తున్న హోల్స్ కింద ఇడ్లీ బ్యాటర్ మోల్డ్ ఉంది. ఎవ్రీ ప్లేట్ కూడా అలా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా బ్యాటర్ పైన హోల్స్ వచ్చేలాగా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్లేట్స్ పైన పట్టుకొని 2-3 టైమ్స్ ట్యాప్ చేసామనుకోండి, ఇడ్లీ బ్యాటర్ మొత్తం అన్ని మౌల్స్లో ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది, సెట్ అవుతుంది కూడా. ఇప్పుడు దీన్ని మనము ఆల్రెడీ వాటర్ వేసి పెట్టుకున్నాం కదా ఇడ్లీ కుక్కర్, అందులోకి పెట్టేసుకోవాలి. ఈ ప్లేట్స్ పెట్టుకునేటప్పుడు మన కింద ప్లేట్ ఉంటుంది కదా, అది వాటర్కి టచ్ అవుతుందా లేదా చూసుకోవాలి. కొన్నిసార్లు కొన్ని కుక్కర్లో వాటర్ ఎక్కువైపోయి కింద ఉన్న ప్లేట్లోకి వాటర్ వచ్చేస్తుంది, అది ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన క్యాప్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 15 మినిట్స్ ఉడికించుకుంటే మనకి ఇడ్లీ రెడీ అయిపోతుంది. 15 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసేసి వేలితో ఇడ్లీ పైన ఒకసారి ప్రెస్ చేసి చూడండి. పిండి మనకు అంటకుండా ఉందంటే ఇడ్లీ మనకు రెడీ అయిపోయినట్టు. పిండి చేతికి అంటుకుంటే ఇంకా ఇడ్లీ ఉడకనట్టు. సో వీడియోలో కనిపించినట్టుగా పిండి ఏమి చేతికి అంటలేదు కాబట్టి ఇడ్లీ ఉడికిపోయింది. ఇడ్లీ పిండిని మనం ఉడికించేటప్పుడు కొద్దిగా మౌల్డ్ లోపలికి వేసాం కాబట్టి ఇప్పుడు ఉడికిన తర్వాత ఇడ్లీ కొద్దిగా ఉబ్బి నిండుగా అయింది చూడండి. ఇప్పుడు ప్లేట్స్ అన్ని కూడా కుక్కర్ లోంచి తీసేసి ఒక్కొక్కటిగా తీసుకుంటూ హాట్ బాక్స్ లోకి వేసేసుకోండి. మనము కుక్కర్ల నుంచి ప్లేట్స్ తీయగానే తినేసేయాలి, లేదంటే హాట్ బాక్స్ లో వేసుకొని పెట్టుకోవాలి. లేదంటే అవి త్వరగా గట్టిగా అయిపోతాయి, సాఫ్ట్నెస్ అనేది తగ్గిపోతుంది. అందుకే ఇలా ఇవన్నీ కూడా హాట్ బాక్స్ లో వేసుకొని మూత పెట్టేసుకుంటే మనం కొద్దిసేపు అయిన తర్వాత తిన్నా కూడా వేడిగా, సాఫ్ట్గా, టేస్టీగా ఉంటాయి. సో మనకి వేడి వేడి ఇడ్లీలు రెడీ అయిపోయినాయి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, ఎంత మెత్తగా, సాఫ్ట్గా, ఫ్లఫీగా ఉన్నాయో చూస్తున్నారు కదా. ఏ చట్నీతో తిన్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో నేను చేసిన మెథడ్లో ఒకసారి ట్రై చేయండి, మీకు కావాల్సినట్టుగా చాలా చాలా మంచిగా వస్తాయి ఇడ్లీలు.